కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కలియుగ సీత, రచన డి కామేశ్వరి. ఆదరాబాదరా స్టేషన్కి చేరిన జానకి రైలు గంటన్నర లేటని తెలియగానే హతాశురాలైంది. ఒక గంటన్నర ప్లాట్ఫారం మీద గడపడం అంటే అందులో ఈ పరిస్థితిలో ఎంత ఇబ్బందో గుర్తుకు రాగానే ఆమెకి నీరసం ముంచుకొచ్చింది. తెలిసిన వాళ్ళెవరన్నా కనిపిస్తే అడిగే ప్రశ్నలకి జవాబులు చెప్పడం ఎంత కష్టం. ఎక్కడికి ప్రయాణం, మీరొక్కరేనా, మీ వారేరి వగేరా వగేరా ప్రశ్నలకు జవాబులు చెప్పడం ఎంత చిరాకు. కానీ తప్పదు. జానకి చిరాగ్గా ప్లాట్ఫారం బెంచి మీద కూలపడింది. తెలిసిన వాళ్ళెవ్వరూ కనపడకూడదని దేవుళ్ళకి మొక్కుని ఫెమీనా వెనకాతల మొహం చాటేసుకుంది. ఆ దేవుడు జానకి మొరగా ఆలకించలేదు. ముఖ్యంగా ఎవరికంటైతే పడకూడదనుకుందో ఆ వ్యక్తి చూడనే చూశాడు. దూరం నుంచి జానకిని చూసి పెద్ద పెద్ద అంగాలేసుకుంటూ నడిచి వచ్చేశాడు సుధాకర్. హలో హలో, ఏమిటిది హఠాత్తుగా ఎక్కడికి ప్రయాణం? హడావిడిగా దగ్గరికి వచ్చి పలకరించాడు. జానకి తలెత్తి బలవంతంగా నవ్వింది. ఏమిటంత హఠాత్తుగా బయలుదేరారు? ఎక్కడికి, ఎందుకు? క్విక్ జవాబు చెప్పండి. జానకి పక్కనే సుటికేసు బాస్కెట్ చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు. అరే, ఏమిటలా ఉన్నారు? ఎవరికైనా ఒంట్లో బాగాలేదా? జానకి నుంచి జవాబు రాకుండానే ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించాడు. ఊరికెడుతున్నాను, అమ్మకి ఒంట్లో బాగాలేదు, టెలిగ్రామ్ వచ్చింది పొడిగా అంది జానకి. అరే, ఎప్పుడు? 7 గంటల వరకు అక్కడనే ఉన్నాగా, తర్వాత వచ్చిందా? ఆదృతగా అడుగుతూ రామమేడి చుట్టూ చూస్తూ అడిగాడు. జానకి మొహం తిప్పుకుంటూ రాలేదు అంది. సుధాకర్ ఆశ్చర్యంగా చూశాడు. అదేమిటి రాకపోవడం ఏంటి? ఏం ఆయన గారు వచ్చి రైలెక్కిస్తే గాని ఎక్కలేననా మీ ఉద్దేశం? అది కాదు అది కాదు, మీరు ఊరికి వెళ్తుంటే అందులో రాత్రి ట్రైన్ వచ్చి రైలు ఎక్కించకుండా ఏం చేస్తున్నాడు? అంత రాచకార్యం ఏం వెలగబెడుతున్నాడు? సుధాకర్ అపనమ్మకంగా అడిగాడు. ఏమో, మీ మగ మహారాజులకే పని ఉంటుందో మాకేం తెలుస్తుంది? జానకి నవ్వింది. ఆ నవ్వు పేలవంగా ఉందని ఆమె ఎంత నవ్వినా ఆమె కళ్ళల్లో విషాదపు నీడలు, ఆమె మాటల్లో ఓ రకం విరక్తి సుధాకర్ పట్టేశాడు. ఆమె వంక పట్టి పట్టి చూస్తూ, ఏం జరిగింది వదినగారు, నిజం చెప్పండి అన్నాడు. భలే వాడివే, ఏం జరుగుతుంది? కాదు, మీరు అబద్ధం ఆడినా మీ మొహం అబద్ధం ఆడదు. నిజంగా మీ అమ్మగారికి ఒంట్లో బాగాలేక ఊరు వెళ్తుంటే రామం కనీసం రైలెక్కించడానికైనా రాలేదంటే నేను నమ్మను.
కనుక నిజం చెప్పండి సూటిగా అడిగాడు. జానకి జవాబివ్వకుండా మొహం తిప్పుకుంది. ఆమె మౌనం అతనికి అర్థమైంది. ఓహో, ప్రణయ కలహమా? వాడితో దెబ్బలాడి అలిగి పుట్టింటికి పారిపోతున్నారన్నమాట వేలాకోలంగా అన్నాడు సుధాకర్. జానకి చివ్వున రోషంగా తలెత్తింది. పారిపోవడం లేదు, వెళ్ళగొట్టబడ్డాను అంది కటువుగా. సుధాకర్ తెల్లబోయాడు. ఏమిటి మీరంటున్నది? ఆ అవును, చదువుకున్నవారు, సంస్కారులు, అభ్యుదయవాదులు అయిన మీ ఫ్రెండ్ గారు, అదే నా భర్త గారి చేత ఇంట్లోంచి వెళ్ళగొట్టబడ్డారు. ఏం ఇంకా నమ్మలేవా? ఆవేశంగా అంది జానకి. సుధాకర్ మొహం పాలిపోయింది. కలవరంగా చూశాడు. హాస్యం ఆడుతున్నారా, నిజమా ఇది? అపనమ్మకంగా అన్నాడు. హాస్యం? రాత్రి పనిగట్టుకుని రైల్వే ప్లాట్ఫారం మీద నీతో హాస్యాలాడడానికి రాలేదు జానకి తీవ్రంగా అంది. సుధాకర్ మొహం నల్లబడింది. నిలబడే శక్తి లేని వాడిలా ఆమె పక్కన కూలబడ్డాడు. నాకేం అర్థం అవ్వడం లేదు, సరిగ్గా చెప్పండి వదినగారు. చెప్పడానికి ఏముంది సుధాకర్, మీ మగవాళ్ళు అనుమానానికి, అహంకారానికి, మీ మగవాళ్ల జులుంకి ఎన్ని యుగాలు గడిచినా మేము తల వగ్గాల్సిందేగా. అలనాటి సీత మొదలు ఈనాటి జానకి వరకు ఇది తప్పలేదు. జానకి మొహం ఎర్రబడింది. ఆమె కళ్ళల్లో నీరు తిరిగింది. సుధాకర్ చప్పున ఆతృతగా ఇటు అటు చూశాడు. వదినగారు ప్లీజ్ ఇంటికి పదండి. రామం ఏదో కోపంతో తొందరపడి ఏదో అని ఉంటాడు. ఆ మాత్రం దానికోసం మీరు ఇంత తొందరపడడం బాగోలేదు. ప్లీజ్ రండి, నేను తీసుకువెడతాను, వాడిని చివాట్లు పెడతాను. జానకి విసురుగా తల తిప్పింది.
ఈ మాత్రం అంటే ఏ మాత్రం అని నీ ఉద్దేశం? జానకి గొంతులో కరుకుదనానికి, ఆమె కళ్ళల్లో కోపానికి బిత్తరపోయాడు సుధాకర్. ప్లాట్ఫారం ఎంత సందడిగా ఉన్నా, జనం ఎవరి గోలలో ఎవరున్నా జానకి గొంతులో తీవ్రత కొందర్ని ఆకర్షించి తలలు తిప్పి వింతగా చూశారు. జానకి చప్పున సిగ్గుపడి తలదించుకుంది. ఆవేశాన్ని బలవంతంగా దిగమింగింది. సుధాకర్ ఏం మాట్లాడాలో తెలియని వాడిలా కూర్చుండిపోయాడు. పరిస్థితి తను ఊహించిన దానికంటే సీరియస్గానే ఉందనిపించింది. కానీ ఎంత స్నేహితుడైనా వారి సొంత విషయాల్లో తనెలా కలగజేసుకోగలడు? అలాని పట్టనట్టు మాత్రం ఎలా ఊరుకోవడం? రామంతో స్నేహం ఈనాటిదా? జానకితో మాత్రం ఆమె పెళ్ళై వచ్చిన దగ్గర నుంచి సొంత వదిన గారిలా గౌరవించాడు, అభిమానించాడు. అలాంటిది చూస్తూ తెలిసి కూడా తనని కాదన్నట్టు ఎలా ఊరుకోగలడు? ఇద్దరి మధ్య అసలు ఏం జరిగింది? జానకి స్థిమితపడడానికి ఒక నిమిషం టైం ఇచ్చి గొంతు తగ్గించి అసలు ఏం జరిగిందో సరిగ్గా చెబుతారా వదినగారు? స్థిరంగా అడిగాడు.
సుధాకర్ ప్లీజ్, ఆ విషయం వదిలేయ్. ప్రస్తుతం నేను మా ఇంటికి వెడుతున్నాను. తర్వాత తర్వాత ఏదో ఆ మాత్రం ఉద్యోగం దొరక్కపోదు. ఆ మాత్రం నా బతుకు నేను బతకగలనని నమ్మకం ఉంది. జానకి భీకంగా అంది. నన్నింకా చంపవద్దు. అసలేం జరిగిందో చెప్తారా? ఇంటికి వెళ్ళి రామాన్ని అడిగిరమ్మంటారా? రైలుకి ఇంకా గంట టైం ఉంది. చెప్తే భరించలేవు సుధాకర్, అర్థమైందా? ఇంకా నన్ను రెచ్చగొట్టకు. అయినా అయిన వారే కాదన్నప్పుడు నీకెందుకు ఈ తాపత్రయం సుధాకర్? అనవసరంగా మా మధ్యకు రాకు. నా దారిన నన్ను పోనీ. నా కర్మ కాకపోతే ఈ రైలు ఇలా ఆలస్యం అవ్వాలా? పిలిచినట్టు వేళకి నువ్వు రావాలా? విసుగ్గా అంది జానకి. సరే చెప్పకండి, నేను వెడుతున్నాను. వాణ్ణి నాలుగు తగిలించి ఈడ్చుకోవస్తాను. వెళ్ళు, నా మీద చల్లిన పేడ నీళ్లు ఇంకా మిగిలే ఉంటాయి. నువ్వు చల్లించుకో, పర్వాలేదు. మీకోసం ఆ మాత్రం సహించగలను. అతని అభిమానానికి జానకి చలించింది. సరే చెప్పమంటావా? నేను ఇంట్లోంచి బయటికి వచ్చిన కారణం ఏంటో తెలుసా నువ్వే? జానకి ఒక్క మాట ఒత్తి పలికింది. సుధాకర్ చకితుడయ్యాడు. నేనా? అయోమయంగా చూశాడు. ఆ, మనిద్దరి మధ్య ఏదో ఉందని ఆయన అనుమానం. ఏ, ఇంకా విడమర్చి చెప్పాలా? సుధాకర్ దిమ్మరపోయాడు. ఒక్క క్షణం మాట్లాడలేకపోయాడు. అతని మొహంలో రక్తం పొంగింది. నిజంగా నిజంగానా? అలా రామమన్నాడా? నిజంగా ఇంత నింద వేశాడా? వెర్రివాడిలా చూస్తూ అన్నాడు. ఆ, అక్షరాల. సుధాకర్, నువ్వు నేను ఏనాడన్నా హద్దుమీరి ప్రవర్తించామా? జానకి గొంతు వణికింది. సుధాకర్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఆయనేగా అసలు నా సగం ప్రాణం, ప్రాణమిత్రుడు అంటూ ఇంటికి తీసుకొచ్చింది. టిఫిన్లు, కాఫీలు, భోజనాలు పెట్టించింది ఆయనేగా. ఇప్పుడిలా ముంచెత్తిన ఆవేశం ఆమె గొంతుని నొక్కేసింది. తలుచుకున్న కొద్దీ జానకి మనసు ఉడికిపోతుంది. అవమానంతో ఆవేశంతో ఆమె రక్తం సలసలా మరుగుతుంది. ఆ మనిషిలో ఇంత అనుమానం, అసూయ ఉన్నప్పుడు తన స్నేహితుడు నా సగం ప్రాణం అంటూ ఇంటికి తీసుకొచ్చి పెళ్ళానికి పరిచయం చేయడం ఎందుకు? తన నెత్తికెక్కించి టిఫిన్లు, కాఫీలు, భోజనాలు పెట్టించి సినిమాలు, షికార్లు తమతో సమంగా ఆనాడు తిప్పింది అయినేగా. ఇంట్లో వ్యక్తిగా చనువుగా తిరుగుతుంటే తను మాట్లాడకుండా ఎలా ఉంటుంది? అక్కడికి కొత్తలో బెడ్రూమ్లో కూడా తీసుకొస్తారెందుకు అంటే, ఆ మా మధ్య అలాంటి భేదాలు లేవు అన్న పెద్ద మనిషి ఇలా మారిపోతాడని తనకేం తెలుసు? వదినగారు వదినగారు అంటూ చనువుగా నవ్వుతూ జోక్స్ వేస్తూ ఇంట్లో తిరిగే అతనితో తను ముభావంగా ఎలా ఉండగలుగుతుంది? అయినా ఆయనంత ప్రాణ స్నేహితుడు అన్న అతన్ని తనెలా కాదంటుంది? అందుకే చనువు, అభిమానం పెంచుకుని ఫ్రీగా అతనితో మాట్లాడటం, పేకాడడం అన్నీ చేసింది. హాస్యంగా మరిది లక్ష్మణ అని పిలుస్తూ అలాంటి తమ ఇద్దరిని ఎంత మాట అన్నాడు.
అసలు తను కనిపెట్టలేకపోయింది గాని 3 నెలలుగా ఆయన మూతి ముడుచుకోవడానికి, సుధాకర్తో ముభావంగా ఉండడం, ఏదన్నా అంటే వ్యంగ్యంగా ఎత్తిపొడవడం వగేరాలు తను అర్థం తెలుసుకోలేకపోయింది. తెలుసుకున్నాక జాగ్రత్త పడింది. కానీ ఇవేవీ తెలియక నిష్కపటంగా, నిర్మలంగా, చనువుగా ఉండే సుధాకర్ని ఒక్కసారిగా ఏం చెప్పి దూరం చేయగలదు? రామంలో మార్పు అర్థం చేసుకుని సుధాకర్ అమాయకత్వానికి రామం అసూయ, అనుమానాల మధ్య గత నెల రోజులుగా నలుగుతూనే ఉంది. ఆఖరికి ఈరోజు ఆయన పూర్తిగా బయటపడ్డాడు. నిజస్వరూపం చూపించాడు. సాయంత్రం జరిగినది గుర్తుకొచ్చి జానకి ఒళ్ళు మరింత ఉడికింది.
ఆ రోజు రామం మామూలు కంటే ఆలస్యంగా వచ్చాడు ఆఫీస్ నుండి. ఏం ఇంత ఆలస్యమైంది అంది మామూలుగా జానకి.
తొందరగా వస్తే నీకు అడ్డు కదూ, వచ్చి ఇంట్లో జరిగే బాగాతం చూడకుండా ఉండాలని ఆలస్యంగా వచ్చాను రామం వ్యంగ్యంగా అన్నాడు. జానకి తెల్లబోతూ ఏమిటి అంది. రామం కటువుగా అర్థం కాకపోవటానికి నేను తెలుగే మాట్లాడుతున్నాను అన్నాడు. జానకి మొహం ఎర్రబడింది. ఏదో పాపం నేను ఆలస్యంగా వస్తే నష్టం కష్టం అన్నట్టు నటించావు. నీకు తోడు కంపెనీ ఇవ్వడానికి సుధాకర్ ఉన్నాడుగా, ఇంకా ఈ మొగుడి రాకపోకల గురించి నీకెందుకు బాధ? జానకి నాకంతా తెలుసు, నీ నటన నా దగ్గర కాదు కటువుగా అన్నాడు. జానకి మొహం ఎర్రపడింది. మీరేం మాట్లాడుతున్నారో తెలుసా? సుధాకర్ గురించా మీ ఈ అనుమానం? ఇందుకా ఈ మధ్య ఈ మూతి ముడుచుకోవడాలు చెప్పుళ్ళు? ఆహా, ఇప్పటికైనా మీ అసలు స్వరూపం బయటపెట్టారు, thanks. కానీ పాపం ఒక సంగతి మర్చిపోకుండా సుధాకర్ని తీసుకొచ్చింది, ప్రాణ స్నేహితుడంటూ నా నెత్తిన ఎక్కించింది, పక్కల మీద సైతం పండుకోబెట్టింది మీరన్న సంగతి గుర్తించండి జానకి తీవ్రంగా అంది. వాడి పక్కా ఎక్కించాను కానీ వాడితో నిన్ను ఎక్కమనలేదు రామం హేళనగా అన్నాడు. జానకి కళ్ళు నిప్పులు చెరిగాయి. ఆగ్రహ ఆవేశాలతో ఒక్క నిమిషం మాట్లాడలేకపోయింది. అవమానం, అసహ్యం ఆమెని ముంచెత్తాయి. తిరస్కారంగా చూసింది. చీచి, మీరింత నీచంగా మాట్లాడగలరని, ఇంత కుసంస్కారులని ఎప్పుడూ అనుకోలేదు. సంస్కారం అంటే పెళ్ళాన్ని మరో మొగాడికి అప్పగించడం అనుకోను. అంత సంస్కారం, సహృదయత నాకు లేదు. ఆపండి, ఇంక చాలు. మీరు మరేం చెప్పనక్కర్లేదు. మీలాంటి వారితో మాటలు ఇంకా అనవసరం నాకు. నన్ను గురించి అంత నీచంగా మాట్లాడగలిగిన భర్తని క్షమించలేను. భార్య నీతి నిజాయితీ లేనిదని మీరనుకున్న తర్వాత ఇంకా మన మధ్య మాటలు అక్కర్లేదు, భార్యాభర్తల సంబంధము అక్కర్లేదు జానకి తీవ్రంగా అంది.
జానకి నోట సంగతి విన్న సుధాకర్ మొహం పాలిపోయింది. వదినగారు, మీరు చాలా తొందరపడ్డారు. కనీసం మీరైనా కాస్త ఓర్పు వహించాల్సింది. ఇంత తొందరపడి ఇండ్లు వదలాల్సింది కాదు, నచ్చ చెప్పాల్సింది. అంతా విని కూడా ఈ మాట ఎలా అంటున్నావు సుధాకర్? అంత నీచంగా ఆయన మాట్లాడక కూడా ఆత్మగౌరవం, ఆత్మాభిమానం వదిలి ఆయన కాళ్ళు పట్టుకుని తప్పు చేయకపోయినా తప్పైంది నాదా అని ప్రార్థించమంటావా? జానకి ఆవేశంగా అంది. అది కాదు, ఏది కాదు, ఇదేం సినిమా నవల కాదు. ఏదో రెండు మాటలు పక్క నుంచి వినో ఏదో చూసి పెళ్ళాన్ని అనుమానించి ఇంట్లోంచి వెలగొట్టడానికి, ఆవిడ దీనాతి దీనంగా ప్రార్థించి విఫలురాలై అష్టకష్టాలు పడడానికి, మనిద్దరి మధ్య ఏదో ఉందనడానికి ఆయన ఏం చూశారు, ఏం విన్నారు? మనం నవ్వుతూ మాట్లాడుకోవడం తప్ప, కలిసి పేకాడడం మరో తప్ప. నిజంగా ఇవే మన అపరాధాలైతే భార్య అంత పరాయి పురుషుడితో మాట్లాడకూడదనుకున్నప్పుడు నిన్ను ఇంటికి రమ్మనడం ఎందుకు? ఈ మగాళ్ళకి భార్య సోషల్గా ఉండాలి కానీ మరో మగాడితో మాట్లాడితే సహించలేరు. ఇది ఈనాటి మగవాళ్ల వరస. కానీ మొగుడు అవమానపడి హింసిస్తే సహించి పాదాల చెంతపడి ఉండనియ్యండి అని ప్రార్థించడానికి నేను అంత ఆత్మాభిమానం లేని దానను కాను. అయినా తప్పు అయినా తెలుసుకునే వరకు నేను ఆయనని క్షమించను. ఆయన తప్పు అయినా తెలుసుకోకపోతే పర్వాలేదు.
నా బతుకు నేను బతకగలనన్న ఆత్మవిశ్వాసం నాకుంది. అంతేగాని నా మీద నమ్మకం లేని భర్తతో నన్ను అనుమానించి అవమానించిన భర్తని గౌరవించడం మాత్రం నా వల్ల కాదు. అందుకే ఈ ప్రయాణం. జానకి దృఢంగా అంది. రామం రామం, ఏమనలేదు మీరు వచ్చేస్తుంటే? జానకి అదోలా నవ్వింది. నువ్వెంత పిచ్చివాడివి సుధాకర్, మగ మహారాజు. ఒకవేళ మనసులో ఉన్నా పైకి అంటారా? అహం విడిచి భార్యని ఉండమని బతిమిలాడుతారా? అసలు ఆయన ఈ వ్యవహారం ఇంత దూరం వస్తుందనుకోలేదు అనుకుంటా. అందుకే నేను ఇల్లు వదులుపోతున్నానని తెలుసుకోగానే కలవరపడ్డారు. అది పైకి కనిపించకుండా ఉండాలని తంటాలు పడుతూ ఇదంతా నేను చదువుకున్న దాన్నని, ఉద్యోగం చేసుకు బతికే ధైర్యం ఉంది గనక ఇలా అహంకారంగా ప్రవర్తిస్తున్నానని, మొగుడంటే లెక్కలేదని ఏవేవో ఉక్రోషంగా అన్నారు. ఇండ్లు కదిలితే మరి ఇంట్లో ప్రవేశం ఉండదని బెదిరించారు, కేకలు వేశారు. కానీ నేను నిజంగా వచ్చేస్తుంటే ఇంకా ఆయనకి నమ్మకమే. 4 రోజులు పుట్టింట్లో ఉండి వస్తానని, మొగుణ్ణి కాదని బతికే ధైర్యం నాకు లేదని ఆయనకి చాలా నమ్మకం అనుకుంటూ అందుకే వ్యంగ్యంగా, వెళ్ళు వెళ్ళు, 4 రోజుల్లో పుట్టింటి వాళ్ళు తరిమేస్తే అప్పుడు ఎవరిగతో తెలుస్తుంది అన్నారు. సుధాకర్ వ్యధాచిత్తుడై, ఇదంతా నా వల్లే జరిగింది, నేనెంత స్టూపిడ్ని, వాడు ఇంత అనుమానపడతాడు అని గ్రహించలేదు. వాడు మూడిగా ఉన్నప్పుడైనా అర్థం చేసుకోకుండా ఫూలిష్గా ప్రవర్తించాను. వదినగారు ఇప్పుడే వస్తా, వాడికి నచ్చ చెప్పి వాణ్ణి వెంట పెట్టుకు వస్తా అన్నాడు. జానకి కఠినంగా, నువ్వు ఆయన దగ్గరికి వెడితే నా మీద ఒట్టే, నీ సిఫార్సులు నాకనవసరం అంది. సుధాకర్ దీనంగా చూశాడు. వదినగారు ఇద్దరు కలిసి నన్నెందుకు ఇలా హింసిస్తారు? నా కారణంగా మీ కాపురం ఇలా అయితే నన్ను నేను ఎలా క్షమించుకోను? ఏం చెయ్యకుండా ఎలా ఊరుకోమన్నారు? కన్నీళ్ల పర్యంతం అయ్యాడు సుధాకర్. సుధాకర్, ఈ పరిస్థితిలో నువ్వు చెబితే మాత్రం ఆయన తలకెక్కుతుందనుకున్నావా? లాభం లేదు. నా గురించి నువ్వేం బాధపడకు, నేనేం చచ్చిపోను. మా ఇంటికి వెళుతున్నాను. రేపు కాకపోతే కొన్నాళ్లకి ఏదో ఉద్యోగం దొరక్కపోదు. ఈలోగా మా వాళ్ళు తరిమెయ్యరనుకుంటాను నవ్వింది పేలవంగా జానకి. సుధాకర్ ఆమె వంక ఒక్క క్షణం అలా చూస్తుండిపోయాడు. తర్వాత ఏదో నిశ్చయం చేసుకున్నవాడిలా పెదాలు బిగపెట్టి, నా కారణంగా మిమ్మల్ని ఒంటరి అవ్వనీయను. ఆ ఫూల్, ఆ స్టూపిడ్ అన్న మాటలు నిజం చేద్దాం లెవ్వండి. నా రూమ్కి రండి. నేనున్నన్ని రోజులు మీకే లోటు రాదు, రండి ఆవేశంగా అంటూ లేచి నిల్చున్నాడు. జానకి చకితురాలైంది ఒక్క క్షణం. మతిపోయిందా నీకు? ప్లీజ్ ఇంటికి వెళ్ళు సుధాకర్. జానకి తల తిప్పుకుంది. పదండి, రావాల్సిందే మీరు, చిన్న పిల్లాళ్లా మంకుగా అన్నాడు. అయినా అన్నదంతా నిజం అనుకునే అవకాశం ఆయనకి ఇస్తాను అనుకున్నావా సుధాకర్? లోకం దృష్టిలో మనం దోషులుగా నిలబడడానికి ఎంత మాత్రమూ ఒప్పుకోను. ఇంకెవరన్నా పర్వాలేదు, నీతో మాత్రం సారీ. అదిగో ట్రైన్ వస్తుంది, గుడ్ బై, మర్చిపో నన్ను. జానకి దిగ్గున లేచి నిలబడింది. వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా రైలు ఎక్కిన జానకిని తీసుకుని కదిలిపోయిన రైలుని చూస్తూ వెర్రివాడిలా నిలబడ్డాడు సుధాకర్. కాలచక్రం 5 ఏండ్లు గడిచాయి. ఈలోగా జానకి తల్లిదండ్రులు సుధాకర్, రామం జానకిలను కలపాలని చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి. తనని క్షమార్పణ కోరితే కాని వెళ్ళనని జానకి, ఆమె తప్పైందని ఒప్పుకుంటే తనకేం అభ్యంతరం లేదని రామం, ఇద్దరికిద్దరూ పంతాలు పట్టి బీకంగా రాజీకి అంగీకరించకపోయేసరికి అందరూ నిస్పృహతో వదిలేశారు ఇద్దరిని.
కాలం ముందుకు సాగుతూనే ఉంది. జానకికి 4 ఏళ్ల పాప ఇప్పుడు. అనుకోకుండా 5 ఏళ్ల తర్వాత జానకి రామం రైల్లో కలిశారు. మొదట రామం జానకిని చూసి మొహం చిట్లించి తల తిప్పుకున్నాడు. తర్వాత వద్దనుకుంటూనే జానకిని, జానకికి పక్కనున్న పాపని చూశాడు. రామాన్ని చూసి జానకికి చిరునవ్వుతో బాగున్నారా అంటూ ఆమె ముందు పలకరించింది. జవాబు చెప్పకూడదనుకుంటూనే అప్రయత్నంగా ఊ అన్నాడు. కుతూహలం చంపుకోలేక నీ కూతురా అన్నాడు పాపను చూసి. జానకి చిరునవ్వుతో ఊ అంది. పెళ్లి చేసుకున్నావన్నమాట అసూయగా చూశాడు. ఊ అంది జానకి నవ్వి. ఎప్పుడు? చాలా రోజులైంది అంది జానకి. ఊ అన్నాడు రామం. సుధాకర్నేనా? నాకు తెలుసు చేసుకుంటావని. నా అనుమానం ఒట్టి అపోహ అని ఇన్నాళ్ళు కాస్త బాధపడ్డాను. నాకు బాధ తప్పించావు, thanks హేళనగా అని మొహం తిప్పుకున్నాడు. రైలు ఏదో స్టేషన్లో ఆగగానే మరో కంపార్ట్మెంట్లోకి మారిపోయాడు రామం. ఆ సంఘటనతో ఇద్దరికిద్దరికి ఒకరి పట్ల ఒకరికి మిగిలిన కాస్త గౌరవము, అభిమానం ఏమన్నా ఉంటే పూర్తిగా తుడుచుకుపోయింది.
Want to talk with you, come immediately అన్న టెలిగ్రామ్ జానకి నుంచి 20 ఏండ్ల తర్వాత అందుకున్న రామం ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆనాడు రైల్లో జానకిని చూశాక ఆమె పట్ల ద్వేషం పెరిగి ఆ ఆవేశంలో రామం ముందు వెనకలు ఆలోచించకుండా వెంటనే మరో పెళ్లి చేసుకున్నాడు. జానకితో పూర్తిగా తెగదెంపులు అయిపోయినట్టు కొత్త జీవితం ప్రారంభించాడు. మరో 2 ఏళ్ల తర్వాత అనుకోకుండా సుధాకర్ని కలిశాడు రామం. జానకి వెళ్ళిన తర్వాత, ఆ సంఘటన తర్వాత సుధాకర్ రామంని కనీసం చూడను కూడా చూడలేదు. వెంటనే 2 నెలలు సెలవు తీసుకుని వెళ్ళిపోయి ఆ తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. సుధాకర్ని చూసి రామం కసిగా, ఓహో, ఎన్నాళ్లకి దర్శన భాగ్యం, జానకి కులాసానా, మీ అమ్మాయి క్షేమమా అన్నాడు. సుధాకర్ తిరస్కారంగా చూసి, జానకి ఆమె కూతురు క్షేమ సమాచారాల పట్ల నీకా మాత్రం ఆసక్తి ఉన్నందుకు సంతోషం. కానీ నీ భార్య నీ కూతురు క్షేమ సమాచారం గురించి అడగవలసింది నన్ను కాదు అన్నాడు కటువుగా. రామం తెల్లబోయాడు. ఏమిటి, ఏమంటున్నావు, నా కూతురా అన్నాడు. ఆ అక్షరాలా నీ కూతురు. జానకి ఇంట్లోంచి వెళ్ళిపోయే నాటికి గర్భవతి అన్న సంగతి ఆమెకి అప్పటికి తెలియదు. తర్వాత 8 నెలలకి పుట్టింది నీ కూతురు. అబద్ధం. జానకి నీకు పుట్టిన కూతుర్ని నాకు అంటగట్టాలని చూస్తున్నారు. జానకి నువ్వు ఇద్దరూ ఆవేశంగా ఏవో అనబోయాడు. షటప్, వాగకు. జానకి చెప్పింది. ఆ రోజు రైల్లో నువ్వు జానకిని చూసి అడిగిన ప్రశ్నలు, నీలాంటి చదువుకున్న మూర్ఖుణ్ణి చూడలేదు నేను. పెళ్ళంటే అందులో ఒక్కసారి పెళ్ళైన ఆడదానికి రెండో పెళ్ళి అంత సులువు అనుకున్నావా?
అంత త్వరగా చేసుకునే మగధీరుడు ఉన్నాడనా నీ ఉద్దేశం? ఒకవేళ చేసుకున్నా భర్త బతికుండగా అతన్నుంచి చట్టబద్ధంగా విడిపోకుండా ఆమె పెళ్లాడగలదని ఎలా అనుకున్నావు? అంత ఫూలిష్గా, స్టూపిడ్గా ఎలా ఊహించావు? జానకి అప్పుడే కాదు, ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం చేసుకుంటూ నీ కూతుర్ని పోషిస్తూ బతుకుతుంది. అర్థమైందా? ఆమె గురించిన అపోహలు ఇప్పటికైనా తొలగించుకో సుధాకర్ తీవ్రంగా అన్నాడు. మరి మరి మీ ఇద్దరూ పెళ్లి చేసుకోలేదా? అవునదే వెర్రివాడిలా అన్నాడు రామం. నీకర్థమైంది అంతేలే. జానకి నాకు వదిన, ఆమెకి నేను మర్దిని, సోదర సమానుణ్ణి, అంతే మా మధ్య ఉన్న బంధం. నీతో జన్మలో మాట్లాడకూడదనుకున్నాను, కానీ మా గురించిన నీ అపోహ అపోహ మాత్రమే అని నీ అంతట నువ్వు ఇప్పటికీ గ్రహించలేదు, తెలుసుకో ప్రయత్నించలేదు గనక చెప్పాల్సి వచ్చింది. Now good bye, I don't want you meet you again. Sudhakar మొహం తిప్పుకు వెళ్ళిపోయాడు. జానకి గురించిన నిజాలు విన్నాక రామానికి మతిపోయినట్లయింది. పశ్చాత్తాపం మొదలైంది. కానీ చాలా ఆలస్యమైంది. అసలే తనని క్షమించని జానకి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్న తనని ఎంత మాత్రమూ క్షమించదు. జానకి బతుకు తనది పూర్తిగా వేరైంది. ఇంక తను మార్గాలు ఎంత మాత్రమూ కలవవు. జానకి గుర్తుకొచ్చినప్పుడల్లా ఇన్నాళ్ళు రామం ఏదోలా బాధపడుతూనే ఉన్నాడు. 20 ఏళ్ల తర్వాత జానకి తనతో మాట్లాడాలనుకోవడం వింతగా తోచి, ఇన్నాళ్ల తర్వాత తన అవసరం ఏమి వచ్చింది? 20 ఏండ్ల తర్వాత రామం జానకి శవాన్ని మాత్రం చూడగలిగాడు. మాట్లాడాలని పిలిచిన జానకితో మాట్లాడలేకపోయాడు. ఆమె ఉత్తరం మాత్రం చదువుకోగలిగాడు. ఉత్తరం క్లుప్తంగా ఉంది. నవమాసాలు మోసి కని అష్టకష్టాలు పడి బిడ్డను పెంచిన తల్లికి ఈయని స్థానం, హక్కులు తండ్రికి ఇచ్చింది మన సంఘం. మన సంఘమే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా అంతే. లోకంలో తల్లి లేని బిడ్డల పట్ల సంఘానికి సానుభూతి, ఆదరణ ఉంటుంది. తల్లి ఎవరో తెలియని బిడ్డలకి సంఘంలో స్థానం ఉంటుంది. కానీ తండ్రి ఎవరో తెలియని బిడ్డల్ని సంఘం క్షమించదు, ఆదరించదు అన్న సత్యం ఇన్నాళ్లకి తెలుసుకున్నాను. తెలుసుకున్నాక నా కూతురు కోసం, ఆమె సుఖ సంతోషాల కోసం, ఆమె దృష్టిలో ఇంకా నేరస్తురాలిని అవలేక నా ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కన్నబిడ్డ కోసం బలిపెట్టుకుని ఇది నీకు రాస్తున్నాను. ఆమె
ఆమె మీ కూతురన్న సత్యం సుధాకర్ ద్వారా మీరు తెలుసుకున్నారన్న నిజం నాకు తెలుసు. నేను ఇంట్లోంచి వెళ్లే రోజు మీ బిడ్డకి తల్లిని కాబోతున్నానన్న సత్యం తెలిసి ఉంటే నా ఈ కథ ఇలా ఉండేది కాదేమో. నేను ఈ ఉత్తరం రాయాల్సిన అవసరం ఉండేది కాదేమో. బిడ్డ పుట్టాక అందరూ ఎంత చెప్పినా వేడి రక్తం పొంగులో ఆవేశంలో నా బిడ్డని తండ్రి లేకుండానే పెంచుకోగలను అనుకున్నాను. అన్నమాట ప్రకారం ఈనాటి వరకు తండ్రి పేరు తెలియకుండా, తండ్రి అవసరం తోడు లేకుండానే పెంచుకున్నాను. కానీ దేవుడు మొగాడే కనుక ఆడదానికింత ఆత్మవిశ్వాసం ఉండకూడదనుకున్నాడు కాబోలు. ఆఖరికి నా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి కల్పించాడు. మనం ఎంతో మారుతున్నాం, పురోగమిస్తున్నాం అనుకున్నా అది అంతా వేషభాషల్లో తప్ప ఆచారాల్లో కట్టుబాటుల్లో మార్పు లేదన్నది సత్యం. తల్లి చేసిన తప్పు తప్పు కాకపోయినా సంఘం కూతురు మీద రుద్దుతుందని తెలుసుకున్నాను. పరువుగల ఇంట పుట్టిన, విద్య సంస్కారం ఉన్న, గౌరవంగా బతుకుతున్న కేవలం తండ్రి దగ్గర లేని కారణంగా నా బిడ్డ 25 ఏళ్లు వచ్చినా అవివాహితగానే మిగిలింది. అందుకు కారణం నేనన్న సంగతి గ్రహించి నా సర్వస్వం దారపోసి పెంచిన నా కూతురే ఈనాడు నన్ను ద్వేషిస్తుంది. అప్పటికి గాని నేను ఓడిపోయానన్న సత్యం గుర్తించలేకపోయాను. ఎన్ని యుగాలు గడిచినా ఆడదాని కథ మారలేదు, మారదు. అలనాటి సీత మొదలు ఈనాటి జానకి వరకు ఈ అవమానము, అవహేళనలు ఎదుర్కొంటూనే ఉంది. ఎదురు దెబ్బలు తింటూనే ఉంది. ఆఖరికి ప్రకృతి చేతిలో ఓడిపోతూనే ఉంది. ఎన్నిసార్లు రామాయణం విన్నా చదివినా సీతాదేవి అన్ని కష్టాలు భరించి ఆఖరికి భర్తని కలుసుకుని భర్తా బిడ్డలతో సుఖంగా బతికే తరుణం ఆసన్నమైనప్పుడు కోరి తన జీవితాన్ని ఎందుకు పరిసమాప్తి చేసుకుందో అర్థం కాలేదు. ఎందరిని అడిగినా ఆ సందేహ నివృత్తి కాలేదు. రెండుసార్లు అవమానించి నిర్దాక్షిణ్యంగా అడవులకు పంపిన భర్త మరోసారి ఇంకెవరి కోసమో మళ్ళీ ఆ పని చెయ్యడా అన్న అనుమానం వల్ల సుఖపడాల్సిన సమయం అంతా కన్నీరే నింపుకొని తల్లిగా తన కర్తవ్యం పూర్తి చేసి బిడ్డలని తండ్రికి అప్పగించాను. ఇంకేముంది అన్న విరక్త లేక జీవితంలో అన్ని కష్టాలు సహించి ఆఖరి క్షణంలో ఆత్మాభిమానం, ఆత్మగౌరవం పోగొట్టుకోవలసిన అవసరం కనపడక తన వ్యక్తిత్వం నిలుపుకోవాలని అలా చేసిందా? ఎన్నటికీ జవాబు దొరకని ప్రశ్నే అయింది ఇన్నాళ్లకు కూడా. కానీ ఈనాడు సీతాదేవి అలా ఎందుకు చేసిందో అర్థమైంది. సీతాదేవి కారణజన్మురాలు కనుక కావాలనుకున్న క్షణంలో భూదేవి వడిలో ఆశ్రయం సంపాదించుకుంది. కానీ ఈ జానకి అలా సాధ్యం కాదు. కనుక
స్లీపింగ్ టాబ్లెట్లు ఆశ్రయించింది. నా టెలిగ్రామ్ అందగానే వచ్చి మీ కుమార్తె బాధ్యత స్వీకరిస్తారన్న నమ్మకంతో నిశ్చింతగా దాటిపోతున్నాను. లోకం తల్లి లేని బిడ్డని తప్పక ఆదరిస్తుంది కనుక ఆమె వివాహం మీకు సమస్య కాదు. నా ఈ పని అహంకారానికి చిహ్నం అనుకోండి, ఆత్మాభిమానానికి నిదర్శనం అనుకోండి, మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి. ఉంటా, జానకి.